ఇటీవల వన్డే వరల్డ్ కప్ నెగ్గిన అనంతరం భారత మహిళల క్రికెట్ జట్టు తొలిసారి మైదానంలో అడుగుపెట్టనుంది. శ్రీలంకతో ఐదు మ్యాచ్లు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా నేడు విశాఖ వేదికగా తొలి పోరు జరగనుంది. వచ్చే ఏడాది ఐసీసీ మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ జరగనుండగా దానికి ముందు జరగనున్న ఈ సిరీస్ను ప్రాక్టీస్గా వినియోగించుకోవాలని చూస్తుంది. Captain Harmanpreet Kaur, vice captain Smriti Mandhana, Jemimah Rodrigues, Deepti Sharma, Shafali వర్మతో భారత జట్టు పటిష్టంగా కనిపిస్తోంది. ఇక ఈ సిరీస్ కోసం యంగ్ ప్లేయర్లు కమల్ని, వైష్ణవి శర్మను ఎంపిక చేశారు. ఇక తెలుగమ్మాయి శ్రీచరణి మరోసారి కీలకంగా కానుంది. ప్రపంచ కప్ నెగ్గిన అనంతరం వ్యక్తిగత జీవితంలో పలు అడ్డంకులు ఎదుర్కొన్న స్మృతి మందాన ఎలాంటి ప్రదర్శన చేస్తుందో చూడాలి మరి. మరోవైపు చమరి ఆటపట్టు సారథ్యంలో శ్రీలంక జట్టు సైతం యువ ప్లేయర్లను పరీక్షించనుంది. రాత్రి ఏడు గంటల నుంచి స్టార్ స్పోర్ట్స్, జియో హాట్స్టార్లో మ్యాచ్ ప్రత్యక్ష ప్రసారం కానుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గా ప్రసాద్ లైవ్లో అందిస్తారు. హలో దుర్గా ప్రసాద్, చెప్పండి.
గుడ్ మార్నింగ్ గగన. ఏదైతే ఈరోజు విశాఖ వేదికగా ఆ మహిళా టీ ట్వంటీ మ్యాచ్ సిద్ధమైందని చెప్పొచ్చు. ఏదైతే ఈరోజు ఆదివారం భారత్ శ్రీలంక ఉమెన్స్ జట్టు మధ్య ఈ టీ ట్వంటీ మ్యాచ్ జరగనున్నది. దీనికి సంబంధించి ఇప్పటికే మ్యాచ్ నిర్వహణకు సంబంధించిన ఏసీఏ ప్రతినిధి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. విశాఖలో ఈ నెల ఇరవై ఒకటిన, అదేవిధంగా ఇరవై మూడు అంటే రెండు తేదీల్లో కూడా రెండు రెండు సార్లు కూడా ఈ ఈ జట్లు తడపనున్నాయి ఈ రోజు అండ్ ఇరవై మూడో తేదీన. అండ్ టీ ట్వంటీ మ్యాచ్ కావడంతో ఈ మ్యాచ్ని తిలకించేందుకు క్రికెట్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. అటు భారత్తో పాటు ఇటు శ్రీలంక జట్టు కూడా బలాబలాలు మనం చూస్తుంటే రెండు జట్లు కూడా ఆ సమ ఉద్యోగం ఉన్నట్లే మనకు తెలుస్తూ ఉంది. అయితే భారత్కు విశాఖ హోమ్ గ్రౌండ్ కావడంతో ఎక్కువ ఆ భారత్కే విజయ అవకాశాలు స్పష్టంగా ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. విశాఖలోని ఈ మధురవాడ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో ఇది భారత్ పురుషుల జట్టు ఆడిన చాలా మ్యాచ్లు విజయం సాధించి, మొన్న ఇటీవల జరిగిన మ్యాచ్ కూడా భారత్ ఘన విజయం సాధించి ఆ సిరీస్ కూడా గెలుచుకున్న అంశాన్ని మనం చూడొచ్చు. మరోవైపు ఈ ఉమెన్ టీం కూడా వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ఇదే మ్యాచ్ ఇదే వాళ్ళ ప్రధాన మ్యాచ్గా మనం చూడొచ్చు. ఇటీవల విశాఖ వేదిక జరిగిన పురుషుల మ్యాచ్ కూడా భారీ విజయాన్ని అందించుకుని సిరీస్ కైవసం చేసుకుంటే, మరోవైపు ఆ భారత్ మహిళా టీం కూడా వరల్డ్ కప్ గెలిచిన తర్వాత విశాఖ వేదికగా ఈ మ్యాచ్ జరగడంతో విశాఖ అభిమానులు అయితే ఎంతతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. క్రౌడ్ కూడా భారీగా వచ్చే అవకాశం ఉంది కాక దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో క్రికెట్ అసోసియేషన్ సభ్యులు అయితే ఏర్పాటు చేశారు కాకుండా.
రైట్ దుర్గా ప్రసాద్, అసలు మ్యాచ్ ఏ సమయానికి ప్రారంభం కానుంది?
హలో
దుర్గా ప్రసాద్, అసలు మ్యాచ్ ఏ సమయానికి ప్రారంభం కానుంది? అలాగే అక్కడ ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి?
ఏర్పాట్లకు సంబంధించి ఇప్పటికే ఏసీ అన్ని ఏర్పాటుగా పూర్తి స్థాయిలో ఎస్ఏ ప్రతినిధులు ఏర్పాటు చేశారు. ఆ టీ ట్వంటీ మ్యాచ్ కావడంతో మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి ప్రారంభమయ్యే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేయడంతో పాటు భారీ హోర్డింగ్స్ కూడా ఏర్పాటు చేస్తారు గ్రాండ్ welcome చెప్పే దిశగా. ఎందుకంటే వరల్డ్ కప్ అనంతరం క్రీడా అభిమానులు కూడా ఆ ప్రాంతాన్ని భారీగా కటౌట్లు పెట్టి గ్రాండ్ welcome చెప్పే విధంగా అవకాశం ఉంది. దానికి సంబంధించిన ఏర్పాటు కూడా క్రీడా అభిమానులు చేస్తున్నారు. అయితే సిరీస్లో ఇది తొలి మ్యాచ్గా మనం చూడొచ్చు. ఆ హర్మన్ ప్రీతి కౌర్ సారథ్యంలో ఆమె సారథ్యంలో ఈరోజు ఆ భారత్ బలంగా ఉన్నట్టు మనం చూడొచ్చు. అదేవిధంగా చమరి ఆటపట్టు నాయకత్వంలో శ్రీలంక సేన కూడా సమ ఉజ్జీగా ఉన్నట్లు మనం చూడొచ్చు. ఈ రెండు టీంలు కూడా సమ ఉజ్జీగా ఉన్నాయి, ఇండియా అండ్ శ్రీలంక. ఏదైనప్పుడు కూడా భారత్ హోమ్ గ్రౌండ్ కావడంతో ఖచ్చితంగా భారత్ పై చేయకుండా మంచి అందించే పుష్కలంగా ఉన్నాయి. మరోవైపు ఆ భారత్ టాస్ గెలిచి ఈ మ్యాచ్ కూడా టాస్ చాలా కీలకంగా ఉంది ఉండనుంది. ఎందుకంటే మంచు ఎక్కువగా కురుస్తున్న నేపథ్యంలో సెకండ్ ఇన్నింగ్స్ ఆడే వరకు అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఈ నేపథ్యంలో టాస్ చాలా కీలకం. సో టాస్ కనుక భారత్ గెలిచినట్టయితే ఖచ్చితంగా ఫీల్డింగ్ ఎంచుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. రెండో రెండో బ్యాటింగ్ వచ్చేటప్పటికి బౌలింగ్ చాలా ఇబ్బందికర పడే పరిస్థితి ఉంటుంది. అండ్ బౌన్స్ కూడా రావడం రాని పక్షంలో సెకండ్ ఇన్నింగ్స్ ఆడే వాళ్ళకి ఖచ్చితంగా మంచి విజయ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. Gagan.
Right Durga Prasad, thank you for the update.